హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి ఇంటికి రాగానే శరత్చంద్ర అందరి ముందు భూమిని నిలదీస్తూ నువ్వు గగన్ గాడి ఆఫీసులో పిఏగా పనిచేస్తున్నావు అని అపూర్వ అంటుంది. అపూర్వ చెప్పేది నిజమా అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. దాంతో అపూర్వ ఇక భూమి చేతిని లాక్కెళ్ళి శరత్చంద్ర తల మీద బలవంతంగా ఒట్టు వేయిస్తూ ఇప్పుడు చెప్పవే, నువ్వు వాడి ఆఫీసులో పనిచేస్తున్నావా లేదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అవును పని చేస్తున్నాను అని చెప్పేసి భూమి శరత్చంద్రకి నిజం చెప్పేస్తుంది. దాంతో అపూర్వ చూసావా బావా, ఇది ఆ గగన్ గాడు ఇద్దరూ కలిసి నిన్ను నేల మీదకి లాగేద్దామని చూస్తున్నారు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే అబద్ధం, అంత అబద్ధం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏంటి అబద్ధం, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమించడం అబద్ధమా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి ఏడుస్తూ శరత్చంద్రతో నేను గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న నక్షత్ర, చెర్రీ ఇక ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చివరగా ఒక్క ప్రశ్న, నీకు నేను కావాలా ఆ గగన్ గాడు కావాలా అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి భూమి నాకు గగన్ గారే కావాలి అని చెప్పేసి శరత్చంద్ర ఇంటి నుండి గగన్ దగ్గరికి వెళ్ళిపోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.